అమ్మా అమూల్య, నా నొప్పి నా నొప్పి పూర్తిగా తగ్గిపోయిందమ్మా.
అవునత్తయ్య గారు.
ఐశ్వర్య, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? ఇది నిజమా?
ఈ నిజాన్ని ఇంత లేటుగానంట్రా చెప్పేది? నువ్వు నిజాన్ని దాచిపెట్టడం వల్ల ఈ వన్ ఇయర్ మెంటల్గా ఎంత టార్చర్ పడ్డానో తెలుసు.
I love you,
What
I love you.
what the hell are you doing?
మిమ్మల్ని ఆవిడ కోప్పడుండొచ్చు, కానీ అది కోపం కాదు, ప్రేమ.
Aishwarya, ఇక నుంచి నువ్వు నన్ను ద్వేషిస్తున్నట్టు నటించక్కర్లేదు. నా మీద ఇలా కోప్పడిన అవసరం లేదు.
వాట్?
అవును, నీ మనసులో మాట నాకు తెలిసిపోయింది.
నా మనసులో మాట? What is that?
అదే, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని.
నేను నేను నిన్ను ప్రేమిస్తున్నానా?
నువ్వే నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలిసిపోయింది. ఐశ్వర్య, ఏంటి ఆలోచిస్తున్నావు? నీ రహస్యం నాకు తెలిసిపోయిందనా?
Shut up I say, shut up I say. రేయ్, ఏం మాట్లాడుతున్నావు? అర్థమయ్యే మాట్లాడుతున్నావా? మైండ్ గాని పోయిందా? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు.
comedy చేయక ఐశ్వర్య, ప్లీజ్.
కామెడీనా? రేయ్, నేను కాదురా comedy చేస్తుంది, నువ్వు. అసలు ఎవడ్రా నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పింది?
పార్థు గారు.
పార్థు చెప్పాడా?
పార్థునే.
నో నో నో, లేదు, పార్థు అలా చెప్పుండడు, ఖచ్చితంగా చెప్పుండడు. నువ్వే నువ్వే కావాలని అబద్ధాలు చెప్తున్నావు.
నేను నీకెందుకు అబద్ధం చెప్తాను ఐశ్వర్య? నిజం, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అన్న విషయం పార్థుగారే నాకు చెప్పారు.
పార్థు చెప్పాడా? రా, ఇప్పుడే తేల్చేస్తా ఏది నిజమో ఏది అబద్ధమో. రా రా. పార్థు, పార్థు, పార్థు,
అదేంటే మీ ఇద్దరు ఈ పాటికి సరదాగా ఏ సినిమాలోనో షికార్లు చేస్తుంటారనుకుంటే ఎక్కడికొచ్చేశారు? ఓ, బ్లెస్సింగ్స్ కోసం వచ్చారా?
స్టాప్ it Parthu. నేను ఉదయ్ని ప్రేమిస్తున్నానే నువ్వు ఉదయ్కి చెప్పావా? చెప్పు పార్థు, చెప్పావా?
అదేంటి అలా అడుగుతున్నా? నువ్వే కదా చెప్పమంది, అందుకే చెప్పానా.
వాట్? నేను చెప్పమన్నానా? నేనెప్పుడు చెప్పానురా నీతో ఉదయ్ని ప్రేమిస్తున్నానని?
ఏయ్, ఏంటి అలా మాట్లాడుతున్నా? ఆట పట్టిస్తున్నావా ఏంటి?
ఆట పట్టిస్తుంది, ఆడుకుంటుంది నువ్వు, నేను కాదు.
ఐశ్వర్య, జోకులేకు, సీరియస్గా మాట్లాడు.
నేను సీరియస్గానే మాట్లాడుతున్నాను. నీకే ప్రతి విషయం జోక్ అయిపోయింది. నేను నీకు జోకర్లా కనిపిస్తున్నాను, అందుకే నా జీవితాన్ని కూడా ఇలా జోక్ చేసి పారేశావు.
బాగా అర్థం చేసుకున్నావే, నన్ను బాగా అర్థం చేసుకున్నావు. నేను నిన్నెప్పుడు జోకర్లా చూడలేదే, నా ఫ్రెండ్గానే చూశాను. నేను నిన్ను జోకర్లా చూసుంటే నా ప్రతి విషయం నీతో షేర్ చేసుకునేవాణ్ణే కాదే. ఏంటి, నేను నీ జీవితాన్ని జోక్ చేసి పారేశానా? నువ్వే మన ఫ్రెండ్షిప్ని జోక్ చేసి పారేశావు. నేను ఉదయ్ని ప్రేమిస్తున్నానని నువ్వు కదా నాకు చెప్పింది.
ఇదిగో, పదే పదే అదే మాట మాట్లాడుకు. అసలు ఎప్పుడు చెప్పాను రా మాట నీకు?
నిన్న మనం ఫామ్ హౌస్ చూడ్డానికి వెళ్ళినప్పుడు నువ్వు నాతో ఉదయ్ని ప్రేమిస్తున్నానని చెప్పలే? ఉదయ్ లేకుండా నేను బ్రతకలేనని అనలా? రేయ్, ఉదయ్ని ఎలాగైనా నాకు సెట్ చేయని నా కాలర్ పట్టుకుని అడగలా?
ఏంటి, ఉదయ్ని నాకు సెట్ చేయమని నేను నీ కాలర్ పట్టుకుని అడిగానా? హా, వీడో పెద్ద నవమన్మధుడు మరి. నేను నీ కాలర్ పట్టుకొని మరి వీణ్ణి నాకు సెట్ చేయమని అడగడానికి. వీణ్ణి నాకు సెట్ చేయడం కాదు, నీకు లేనిది ఉన్నట్లు ఊహించుకునే హాలుసినేషన్ అనే జబ్బొచ్చినట్లుంది. ముందు నువ్వు వెళ్ళి నీ మైండ్ సెట్ చేయించుకో. చూడు ఉదయ్, నీకిదివరకే చాలాసార్లు చెప్పాను నా మీద లేనిపోని ఆశలు పెంచుకోవద్దని. మళ్ళీ ఇంకోసారి క్లియర్గా చెప్తున్నాను విను. I did not love you and I don't love you.
ఏయ్, నీకేమన్నా పిచ్చి పెట్టిందంటే ఇలా మాట్లాడుతున్నావు?
నాకు కాదు, మీ ఇద్దరికీ పిచ్చెక్కి నాతో ఇలా డ్రామాలాడుతున్నారు.
అవును మరి, ఈవిడో పెద్ద ఐశ్వర్యరాయని ఈవిడి కోసం డ్రామాలాడేస్తున్నావు ఇక్కడ. ఏ, నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నిన్న ఫామ్ హౌస్ దగ్గర నువ్వు నాతో ఉదయ్ని ప్రేమిస్తున్నాను, అతను లేకుండా నేను బ్రతకలేను, ఎలాగైనా ఈ విషయం నువ్వే ఉదయ్కు చెప్పు అని బ్రతిమిలాడవు కాబట్టే నువ్వు అతన్ని ప్రేమిస్తున్నావని అతనికి చెప్పాను.
పార్థు, నేను నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా విను. నేను ఉదయ్ని ప్రేమించట్లేదు, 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 ప్రేమించట్లేదు. ఇదే నిజం, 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 నిజం. చూడండి, ఈ టాపిక్ ఇంతటితో ఆపేయండి. అది మీకు మంచిది, నాకు మంచిది. నిన్ను చూస్తే నాకు జాలేస్తుంది ఉదయ్. అనవసరంగా వీడి మాటలు నమ్మి మధ్యలో నువ్వు ఫూల్ అయ్యావు. I pity you and I don't love you. I pity you and I don't love you.
Uday, నేను నీకు చెప్పిందంతా నిజమే. నిన్న నాతో తను నిన్ను ప్రేమిస్తున్నానని, నీతో మాట్లాడమని చెప్పింది. ఇప్పుడు ఇలా ఎందుకు మాట్లాడుతుందో నాకు అర్థం కావడం లేదు. నా వల్ల నువ్వు ఇన్సల్ట్ అయ్యావు. I'm so sorry Uday.
పర్లేదండి.
ఉదయ్, నువ్వేం బాధపడకో, నేను తనతో మళ్ళీ మాట్లాడతాను.
వద్దు, ఇంకెప్పుడు తన దగ్గర టాపిక్ తీసుకురావద్దు ప్లీజ్.
పార్థుగారు, పార్థుగారు, అయ్యో ఏంటండి డల్గా ఉన్నారు?
ఏం లేదులే, నువ్వెళ్ళు.
ఏంటి పార్థుగారు, ఏదైనా ప్రాబ్లమా?
ఇందాక ఆ ఐశ్వర్య ఉదయ్ వచ్చి వెళ్లారు.
అలాగా, నన్ను పిలవాల్సింది కదా.
పిలవనందుకు సంతోషించు.
ఏం జరిగింది పార్థుగారు?
చెప్తే బాధపడతావు గాని వెళ్ళు, వెళ్ళి పని చూసుకో.
బాధపడతానా? అసలు ఏం జరిగిందో చెప్పండి.
ఏం చెప్పమంటావు, ఆ మెంటల్ది ఉంది కదా, నా మీద గయ్యమని లేచి నోటుకొచ్చిన బండబూతులని తిట్టేసి వెళ్ళిపోయింది.
ఎవరు? ఐశ్వర్య గారా?
ఆ మెంటల్దే.
ఎందుకట?
అది ఉదయ్ని ప్రేమిస్తుందన్న సంగతి అతనికి చెప్పినందుకంట.
ఉన్నమాట కదా చెప్పింది, దానికెందుకు తిట్టింది?
ఆ మాటే నేను అంటే నేనెప్పుడు నీతో ఉదయ్ని ప్రేమిస్తున్నానని చెప్పానంది.
అయ్యో రామా, అలా అందా? అదేంటి పార్థు గారు, నిన్నేమో ప్రేమిస్తున్నానని చెప్పి మళ్ళీ ఈవేళేమో ప్రేమించట్లేదని చెప్పడమేంటి?
మైండ్ దొబ్బి ఉదయ్ ఉదయం జపం చేస్తుంటే ప్రేమ పిచ్చి పట్టిందనుకున్నాను, కానీ దానికి నిజంగానే పిచ్చి పట్టిందనుకోలేదు. దాని మాటలు నమ్మి మనం ఉదయ్ దగ్గరికి వెళ్లకుండా దీన్నే ఏ మెంటల్ హాస్పిటల్కు తీసుకెళ్ళుంటే సరిపోయేది.
పాపం, మధ్యలో మాస్టర్ గారు ఎంత హర్ట్ అయి ఉంటారో.
అవరా మరి ఆ చేసిన అవమానానికి?
అందరం కలిసి పాపం ఆయన్ని అవమానించినట్టు అయింది. పార్థు గారు పదండి, ఒకసారి వెళ్ళి పలకరించొద్దాం. కనీసం ఆయనకు ఓదార్పుగానైనా ఉంటుంది.
వద్దొద్దొద్దు, ఈ పనికిమాలిన దాని మాటలు నమ్మి ప్రశాంతంగా ఆయన పని చేసుకుంటుంటే ఆయన్ని డిస్టర్బ్ చేశాం. ఓ మెంటల్ దాని మాటలు విని ఆయన పరువు తీసేశాం. ఇప్పుడెళ్ళి ఓదార్చడం అంటే గుణపంతో పొడిచి గుడ్డపీలి కట్టినంత దరిద్రంగా ఉంటుంది.
నిజమే పార్థు గారు, మరిప్పుడేం చేద్దాం?
ఏంట్రా, ఏమైంది అలా ఉన్నారిద్దరూ? ఏమా, వీడేమన్నా అన్నాడా?
ఆ అనరా మరి.
ఏమన్నావురా?
ఏదో అన్నానులే, నీకెందుకు?
అసలెందుకన్నావురా?
ఎందుకంటే పాలకోవాలు చేయమంటే చేయనంటుంది.
ఇక్కడ జరుగుతున్న మాస్టర్ గారి మ్యాటర్కి ఈ పాలకోవాలకి ఏంటి సంబంధం?
పాలకోవాలేంట్రా? ఏమ్మా, నీకు పాలకోవాలు చేయడం వచ్చా?
వచ్చాను అడుగుతావేంటమ్మా? వాళ్ళు ఊరెళ్ళినప్పుడు ఒకసారి మనం తిన్నాం కదా పాలకోవాలు.
ఆ అవునరా, చాలా బాగున్నాయి అనుకున్నాం కూడా.
ఆ అవి చేసింది తనేనట.
ఇరికించేశారు.
అవునా? మరి ఇన్నాళ్ళు చెప్పలేదేంటమ్మా?
నాకు ఇప్పుడే చెప్పిందమ్మా.
అలాగా. అమ్మా అమూల్య, పాలకోవాలంటే వీళ్లాగే నాకు చాలా ఇష్టం. వీడికోసం కాకపోయినా నాకోసమైనా చేయి తల్లి.
తప్పదా అత్తయ్య గారు?
మరి పద్దాక అత్తయ్య గారు అత్తయ్య గారు ప్రేమ ఒలకబోస్తావు కదా, మరి ఆవిడ కోసం ఆ మాత్రం చేయలేవా?
ప్లీజమ్మా, నాకోసం.
ఇదిగో, మేం మీ ఊరు వచ్చినప్పుడు చేసావు గుర్తుందా? ఎగ్జాక్ట్గా అలాగే ఉండాలి టేస్ట్.
అలాగే టేస్టీగా చేయాలంట, టేస్టీగా. అత్తయ్య గారు లేకపోతే చెప్పుండదని మీ పని. ఆ తీయగా ఉంటుందని తినడమే కానీ వండడం తెలీదే. అనవసరంగా కమిట్ అయ్యాను. ఇప్పుడెలా? అమ్మా,
చూసావా నాగప్ప, అమ్మకి పాలకోవ చేయడం రాదంట. వింతగా లేదు? వెళ్ళు, వెళ్ళి ఆ పాలకోవ సంగతేంటో చూసిరా. వెళ్ళు.
పొద్దున్నే ఐశ్వర్య ప్రేమిస్తుందని చెప్పి ఉదయ్ మాస్టర్ని ఇరికించేశారు. ఇప్పుడు నాకు పాలకోవా వచ్చని అత్తయ్య గారికి చెప్పి నన్ను ఇరికించేశారు. పార్థు గారు ఇరికించారు సరే, నా తెలివేమైంది? నేనెందుకు గంగిరెద్దులా వచ్చని తలాడించాను? సే పిచ్చి మొద్దు, నీకు మరీ ఇంత మొహమాటం అయితే ఎలాగే? ఇప్పుడు రాని పాలకోవాని ఎలా చేస్తావే నువ్వు? ఎలా చేయాలి? ఏంటిలా వచ్చావు? నన్ను చూసి ఎక్కిరించాలనా? ఓ, పాలకోవా చేసి పెడదామని వచ్చావా? చూడండి ఆఫీసర్, పాలం చిలికి పాలకోవా చేయడం అంటే అంత ఈజీ కాదు. పాల సముద్రాన్ని చిలికి అమృతం తీసినంత కష్టం. ఏంటి ఇలా ఇలా అని డాన్స్ వేస్తున్నావు? ఓహో, ఆ పాల సముద్రాన్ని చిలికింది కూడా మేమే అనా? చూడమ్మా, మరీ అంత కాన్ఫిడెన్స్ వద్దు. ఆ రోజు మీ వాసుకి అంత పెద్ద సముద్రాన్ని చిలికిందంటే ఎంతమంది సహాయం చేశారో తెలుసా? ముక్కోటి దేవతలు వెళ్ళి మందరగిరిని పెకిలించుకునొస్తే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తే కూర్మంగా అవతరించి అంత పెద్ద పర్వతాన్ని తన వీపు మీద మోస్తుంటే ఓ పక్క దేవతలు తలని పట్టుకొని దానవులు తోకని పట్టి నానా కష్టాలు పడి కింద మీద పడితే వారం పట్టింది మీ వాసుకి అమృతం చిలకడానికి. హా, అలాంటిది పది నిమిషాల్లో నువ్వు పాలకోవా చేసి పెట్టగలవా? అది ఎవరి సాయం లేకుండా? అయినా చేస్తావా? సరే చేయి చూస్తా ఎలా చేస్తావో. ఏంటి నువ్వు చేయడం నేను చూడకూడదా? ఏ నేనెక్కడ నేర్చేసుకుంటాను? సరే నేను చూడనులే, ఓకే. కానీ పది నిమిషాల్లో నువ్వు పాలకోవా తయారు చేయకపోవాలి, అప్పుడుంటుంది నీకు నా చేతుల్లో. అలాగే.
పది నిమిషాల్లో చేస్తుందట. చూద్దాం ఏమాత్రం చేయగలదు.
క్షీరసాగర శయన నను క్షీరసాగర శయన నను క్షీరసాగర శయన నను చింతలు బట్ట వారేన రామ క్షీర సాగర శయన. వారణ రాజును బ్రోవను వేగమే వారణ రాజును బ్రోవను వేగమే వచ్చినరి.
Seven eight nine ten. ఇదిగో పది నిమిషాలు అయిపోయాయి, వెనక్కి తిరిగేస్తున్నాను. Friend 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 friend. అరే, చెప్పినట్టుగానే ఫ్రెండు పది నిమిషాల్లో పాలకోవా రెడీ చేసేసింది. Friend friend.